వీడియోలోకి వెళ్దాం. ముందుగా గూగుల్ ఓపెన్ చేసి దాంట్లో కాన్వా అని టైప్ చేయండి. టైప్ చేస్తే మొదట కనిపిస్తుంది కదా వెబ్సైట్, కాన్వా వెబ్సైట్, అది క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత వెబ్సైట్ని గూగుల్ అకౌంట్తో సైన్ అప్ అవ్వండి. ఇది only free version, not paid version. పైన కనిపిస్తుంది కదా అప్గ్రేడ్ అని, చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది వెబ్సైట్కి. ఇది అలా స్క్రోల్ చేస్తే చివరిగా మోర్ అని కనిపిస్తుంది చూడండి. దాన్ని క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయితే సెర్చ్లో లోగో అని టైప్ చేయండి. లోగో టైప్ చేసి ఇలా చాలా లోగోస్ కనిపిస్తాయి. కానీ సింపుల్గా ఫస్ట్ లోగో అని ఉంది కదా, దాన్ని దాన్ని క్లిక్ చేయండి, సరిపోతుంది. ఆ లోగోని ఎంటర్ చేయగానే మనకు ఎంటీ పేజ్ ఓపెన్ అవుతుంది. ఎంటీ పేజ్ ఓపెన్ అయిన తర్వాత సైడ్ చాలా కనిపిస్తాయి మనకి ఆప్షన్స్, డిజైన్ ఎలిమెంట్స్, టెస్ట్ అలా చాలా కనిపిస్తాయి. దీంట్లో మనం టెస్ట్ రాయాలి కాబట్టి ఫస్ట్గా పేజ్లోకి టెస్ట్ని క్లిక్ చేయండి. టెస్ట్ని క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైన యాడ్ టెక్స్ట్ బాక్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి ఒకసారి. దాన్ని క్లిక్ చేయగానే ఓపెన్ చేయలోకి ఓ పేజ్లోకి ఆటోమేటిక్గా డ్రాగ్ అయినట్టు కనిపిస్తుంది, ఓపెన్ అవుతుంది డైరెక్ట్గా. దాంట్లో మనం కంపెనీ లోగో కావాలి కాబట్టి first company letters two letters type చేస్తున్నాను. హెచ్ అండ్ ఎం అని టైప్ చేశాను లెటరు. ఈ లెటర్ సైజు మనం ఇంక్రీజ్ చేసుకుంటా పేజ్ అంతా వచ్చేటట్టు సైజు పెద్ద అయ్యేటట్టు డ్రాగ్ చేయండి. చూడండి ఇలా డ్రాగ్ అవుతుంది, సైజ్ అంతా పెద్దగా అవుతుంది. ఒక మీకు బాగా నచ్చేటట్టు సెంటర్లో ఉండేటట్టు డ్రాగ్ చేయండి. డ్రాగ్ అయిన తర్వాత ఈ టెక్స్ట్కి ఫాంట్ సైజు మార్చాలి. దానికోసం పైన కనిపిస్తుంది కదా, దాంట్లో కాన్వాస్ అని కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే చాలా ఈ డిఫరెంట్ ఫాంట్స్ కనిపిస్తాయి, చాలా ఉంటాయి దీంట్లో.
దీంట్లో ఒకదాన్ని క్లిక్ చేస్తే నీకు ఆల్ టెక్స్ట్ ఫాంట్ మారుతూ ఉంటుంది. ఇలా చాలా ఉంటాయి. దీంట్లో ఒకటి క్లిక్ చేద్దాం. ఒకటి క్లిక్ చేస్తే ఫాంట్ ఈ విధంగా మారింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫాంట్కి ఈ టెక్స్ట్ని ఇది ఉంది కదా, ఈ టెక్స్ట్ని క్రాస్గా డివైడ్ చేయాలనుకుంటున్నాను నేను. దానికోసం ఏం చేయాలంటే ఫస్ట్ నా సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్ చాలా కనిపిస్తున్నాయి కదా, దాంట్లో ఎలిమెంట్స్ని క్లిక్ చేశాను. ఎలిమెంట్ క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అయింది. దాంట్లో సెర్చ్ బార్లో లైన్ అని టైప్ చేశాను. లైన్ అని టైప్ చేయగా చాలా కనిపిస్తాయి. దీంట్లో మనకి అన్ని ప్రో వర్షన్ కనిపిస్తాయి. మన ఇది ఫ్రీ వర్షన్ కాబట్టి నార్మల్ లైన్ తీసుకుంటున్నాను. నార్మల్ లైన్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా టెక్స్ట్లోకి ఓపెన్ అవుతుంది అది. దాన్ని మనం సరిగ్గా కనిపించడానికి ఫస్ట్గా లైన్ టెక్స్ట్ వైట్గా మార్చాను. ఇంకా వైట్గా మారుస్తున్నాను చూడండి. మార్చిన తర్వాత ఆ లైన్ కరెక్ట్గా టెక్స్ట్ని డివైడ్ చే డివైడ్ చేసేటట్టు క్రాస్గా డ్రాగ్ చేశాను. డ్రాగ్ చేసి కరెక్ట్గా ఎంత ఉందో టెక్స్ట్ అంతా కరెక్ట్గా సెట్ చేశాను. దాని తర్వాత ఈ లైన్ కూడా కలర్ చేంజ్ చేశాను బ్లాక్గా. బ్లాక్ చేసిన తర్వాత ఇంక ఇలా సెట్ అయింది ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఎలిమెంట్స్లోకి వెళ్ళి దాంట్లో షేప్ అని టైప్ చేయండి. షేప్ అని టైప్ చేయగానే చాలా కనిపిస్తాయి. దాంట్లో నార్మల్ రెక్ట రెక్టాంగులర్ షేప్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. అది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీని కలర్ కూడా చేంజ్ చేయండి. కలర్ చేంజ్ చేసిన తర్వాత దీని సైజ్ ఇంక్రీజ్ చేసుకుంటూ డ్రాగ్ చేయండి మొత్తం కార్నర్ పెట్టుకుని. ఇప్పుడు మన ఉద్దేశం ఏంటంటే ఈ లైన్ డివైడ్ చేసాం కదా, లైన్ దాకా పైన అంతా కూడా కవర్ అయ్యేటట్టు ఈ షేప్ పూర్తిగా డ్రాగ్ చేయాలన్నమాట. చూడండి, క్రాస్గా క్రాస్గా చేసి మొత్తం డ్రాగ్ చేస్తున్నా. ఓకే, పూర్తిగా డ్రాగ్ అయ్యింది. డ్రాగ్ అయిన తర్వాత ఇది ఒక లేయర్ కింద లెక్క. ఈ లేయర్లో డూప్లికేట్ లేయర్ కూడా తీసుకున్నా. సేమ్ ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అదే ఇంకో డూప్లికేట్ ఓపెన్ అవుతుంది. పైన కనిపిస్తుంది కదా, అక్కడ డూప్లికేట్ క్లిక్ చేయగానే దాన్ని కూడా కింద మిగిలిపోయిన ఉంది కదా లైన్ కింద క్రాస్లో, దాంట్లో మొత్తం కవర్ చేస్తున్నా. ఆ డూప్లికేట్ లేయర్తో కూడా కింద కవర్ చేసి మొత్తం పేజ్ అంతా కవర్ అయ్యేటట్టు చేసాం, ఎక్కడ మిగలకుండా.
నెక్స్ట్ ఇప్పుడు ఈ మొత్తం ఓల్డ్ పేజ్ అంతగా ఇంకో డూప్లికేట్ పేజ్ కింద తీసుకోవాలి. అందుకు పైన కనిపిస్తుంది కదా, దాన్ని డూప్లికేట్ క్లిక్ చేయండి. ఆటోమేటిక్ ఇంకో next page same duplicate page add అవుతుంది. యాడ్ అవగానే ఫస్ట్ పేజ్లో పై లేయర్ ఉంది కదా, ఫస్ట్ యాడ్ చేసిన లేయరు కవర్ పేజ్, ఆ కవర్ పే కవర్ లేయర్ ఉంటుంది కదా, దాన్ని డిలీట్ చేస్తున్నా. దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా లేయర్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డిలీట్ బటన్ ఉంటుంది. డిలీట్ కొట్టగానే డిలీట్ అయిపోద్ది. పైన ఒక టెక్స్ట్ ఒకటి కనిపిస్తుంది, అర్థమైందా? అప్పుడు కింద లేయర్ ఉంటుంది కదా, ఆ టెక్స్ట్ ఉంది కదా, అప్పుడు ఆ టెక్స్ట్కి మనం కలర్ కూడా చేంజ్ చేసుకోవాలి. మనకు నచ్చిన కలర్ టెక్స్ట్కి ఇచ్చుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఇక్కడ రెడ్ ఉంది కదా, రెడ్ క్లిక్ చేశాను, రెడ్ కింద మారింది. సేమ్ కింద పేజ్ ఉంది కదా, కింద పేజ్లో కింద ఉన్న లేయర్ని డిలీట్ చేస్తున్నా. ఆటోమేటిక్ కింద లేయర్ కూడా ఉంది, దాని టెక్స్ట్ కలర్ కూడా చేంజ్ చేద్దాం. చేంజ్ అయ్యింది. నెక్స్ట్ ఈ రెండు పేజెస్ ఉన్నాయి కదా, ఫస్ట్ పేజ్లో పైన ఇంకా కలర్ కవర్ పైన ఉండిపోయింది కదా, కింద ఉండిపోయింది కదా, కింద ఉన్న ఈ పేజ్ని డిలీట్ చేయకుండా ఓన్లీ కలర్ చేంజ్ చేస్తున్నాను అన్నమాట. అంటే కలర్ చేంజ్ చేద్దాం. ఇక్కడ కలర్ మొత్తం మనకి ఏం కనిపించకుండా ఉండాలి కాబట్టి కలర్ని వైట్గా మారుస్తున్నా. అప్పుడు మనకి టెస్ట్ కింద ఉన్న టెస్ట్ కనిపించదు అసలు. సరే, వైట్ క్లిక్ చేయగానే పైన క్రాస్ అయినట్టు పైన టెస్ట్ డివైడ్ అయినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా కింద పేజ్ కూడా పైన మిగిలిపోయిన కలర్ పేజ్ ఉంది కదా, దాని కలర్ కూడా చేంజ్ చేస్తే ఆటోమేటిక్గా పైన కింద ఇలా క్రాస్ అండ్ టెక్స్ట్ ఇమేజెస్ కనిపిస్తాయి ఈ రెండు పేజెస్. ఓకే, ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాయిగా, దీని పైన కనిపిస్తున్న షేర్ బటన్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. షేర్ బటన్ క్లిక్ చేస్తున్నా డౌన్లోడ్ అయ్యింది. డౌన్లోడ్ అయిన తర్వాత అది జిప్ ఆర్డర్లో ఓపెన్ అవుతుంది. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తే ఎక్స్ట్రాక్ట్ అవుతాయి. నెక్స్ట్ ఈ కలర్ యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. ఈ పేజెస్ ఉన్నాయి కదా, టెక్స్ట్ ఇమేజెస్ యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. దానికోసం మనం గూగుల్లోకి వెళ్ళి రిమూవ్ బీజీ అనే వెబ్సైట్ టైప్ చేసి ఓపెన్ చేస్తే రిమూవ్ బీజీ అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అప్లోడ్ ఇమేజ్ క్లిక్ చేయగానే మనం ఇందాక సేవ్ చేసి పెట్టుకున్న ఇమేజ్ ఉన్నాయి కదా, వా రెండు రెండు ఇమేజెస్ యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అవుతుంది. ఒక్కో దాన్ని క్లిక్ చేసి రిమూవ్ చేస్తున్నాను. ఫస్ట్ క్లిక్ చేసి రిమూవ్ చేసి సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఇమేజెస్ కూడా క్లిక్ చేసి రిమూవ్ చేసి సేవ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనం కాన్వా వెబ్సైట్లోకి వెళ్దాం. కాన్వా వెబ్సైట్లో ఓపెన్ చేసిన తర్వాత ఇందాక మనం చేసిన పేజెస్ ఉన్నాయి కదా, ఆ పేజెస్ ఒక్కొక్కటిగా లేయర్స్ అన్ని డిలీట్ చేస్తాం. పేజ్ మొత్తం డిలీట్ అవ్వకుండా ఓన్లీ మనం చేసినవి అన్నీ కూడా డిలీట్ చేస్తే లాస్ట్ చివరిగా ఒక్కొక్కటిగా డిలీట్ అయిన తర్వాత ఎంటీ పేజ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఎంటీ పేజ్ కనిపిస్తుంది కదా, సైడ్ మనకి చాలా కనిపించాయి కదా అవి ఆప్షన్స్. దాంట్లో అప్లోడ్స్ అని ఉంది కదా కింద, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే ఆల్రెడీ ఫైల్స్ ఓపెన్ అవుతాయి. ఓపెన్ ఏం చేస్తే మనం సేవ్ చేసుకున్న ఇమేజెస్ అన్నీ ఇక్కడ అప్లోడ్ చేసి పెట్టుకుంటే ఈ విధంగా కింద కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఇమేజెస్ని మనం డ్రాగ్ చేసి ఆ ఎంటీ పేజీలోకి వచ్చేటట్టు చేసుకోవాలి. ఒకటి ఒకటి డ్రాగ్ చేస్తున్నా, డ్రాగ్ చేశాను ఒకదాని తర్వాత ఒకటి. డ్రాగ్ చేసిన తర్వాత ఈ ఇమేజ్ కరెక్ట్గా ఒకదాని కింద ఒకటి వచ్చేటట్టు సైజ్ ఇంక్రీజ్ చేసుకుంటూ డ్రాగ్ చేస్తూ కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు సెట్ చేసుకోవాలి. నేను ఒకదాని కింద ఒకటి ఉండేటట్టు, పైది కిందది అలాగా కరెక్ట్గా ఈ కరెక్ట్గా క్రాస్ అయ్యి లైన్ మైన్ గ్యాప్ ఉండేటట్టు కరెక్ట్గా నీట్గా సెట్ చేయండి. డ్రాగ్ చేసి మనకు నీట్గా ఎక్కడ మిస్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చేటట్టు మొత్తం పెద్ద సైజు ఇలా డ్రాగ్ అయిన తర్వాత నెక్స్ట్ మనం చేయవలసింది ఈ టెక్స్ట్ కింద అండర్లైన్ వచ్చేటట్టు మనం ఒక లైన్ వచ్చేటట్టు చేసుకుందాం. దానికోసం మళ్ళీ ఎలిమెంట్స్లోకి వెళ్ళి షేప్స్ని క్లిక్ చేయండి. షేప్స్ క్లిక్ చేయగానే షేప్ అని వస్తుంది కదా, దానిలో రెక్టాంగులర్ షేప్ మామూలుగా తీసుకోండి. దాని కలర్ ఏది కావాలంటే అది మరి పెట్టుకోవచ్చు. దాన్ని నీట్గా లైన్ కింద వచ్చేటట్టు డ్రాగ్ చేయండి. కరెక్ట్గా సెట్ చేసుకుని ఒక లైన్ కింద వచ్చేటట్టు కరెక్ట్గా సెట్ చేసాం. ఇది నీట్గా ఉంది, సెట్ అయ్యింది. నెక్స్ట్ దీనికి కింద మన కంపెనీ నేమ్ అంటే ఇప్పుడు హెచ్ఎం అంటే రెండు లెటర్లు ఉన్నాయి కదా, దీని కంపెనీ నేమ్ ఏంటంటే హెచ్ఎం అంటే హిట్ మ్యాక్స్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ హిట్ మ్యాక్స్ అని టైప్ చేయాలి. దానికోసం టెక్స్ట్ని క్లిక్ చేయగానే యాడ్ టెక్స్ట్ బాక్స్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా హిట్ మ్యాక్స్ అని టైప్ చేద్దాం. టైప్ చేసిన తర్వాత దీన్ని కూడా సైజ్ ఇంక్రీజ్ చేసి దీని ఫాంట్ కూడా మన ఇష్టం వచ్చిన ఏదో ఫాంట్ తీసుకుని మన నచ్చిన ఫాంట్ ఒకటి తీసుకుని దాంట్లో ఫాంట్ సైజ్ కూడా మారుద్దాం, ఫాంట్ మారుద్దాం. ఇది అయ్యింది, ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఏం చేస్తామంటే షేర్ బటన్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుందాం. ఇక్కడ షేర్ బటన్ మీద క్లిక్ చేశాను, డౌన్లోడ్ అయ్యింది. ఇప్పుడు ఈ ఇమేజెస్ కూడా మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలి. సేమ్ రిమూవ్ రిమూవ్ బ్యాక్గ్రౌండ్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అప్లోడ్ చేసి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేద్దాం. ఓకే, ఈ విధంగా రిమూవ్ అయింది. దీన్ని సేవ్ చేసి పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడే ఇంపార్టెంట్ స్టెప్, ఇదే మెయిన్ లోగో డిజైన్కి, త్రీ డీ లోగో డిజైన్కి మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్పే. కాన్వాలో చేసినంత వర్క్ అయితే త్రీ డీ లోగో డిజైన్ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ వర్క్. దీనికోసం గూగుల్లోకి వెళ్ళి ఫోటోపీ అని టైప్ చేయండి. దాంట్లో ఫోటోపీ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇది లైక్ ఇంకా అడాబ్ ఫోటోషాప్ టైప్ మాత్రమే. ఇంకా ఫోటోషాప్ ఏ విధంగా ఉందో సేమ్ సిమిలర్గా ఉంటుంది. సేమ్ ఆ టూల్స్ సెక్షన్స్ సేమ్, ఇంకా డూప్లికేట్స్ మాట ఇంకా. ఓకే, దాని బదులు ఇప్పుడు ప్రస్తుతం నెక్స్ట్ ఏం చేయాలంటే కింద మనకు కనిపిస్తుంది కదా టెంప్లెట్స్ ఉన్నాయి కదా, దాన్ని క్లిక్ చేయండి. శాంపుల్ టెంప్లెట్స్ చాలా కనిపిస్తాయి, లోగో టెంప్లెట్స్. దాంట్లో మీరు ఇలాగ డ్రా స్క్రోల్ చేసుకుంటూ మీకు నచ్చింది ఏదో ఒకటి క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ ఏదో ఓపెన్ అవ్వగానే దీన్ని మళ్ళీ క్లిక్ చేయండి. లోడింగ్ అవుతుంది, కొంచెం టైం తీసుకుంటుంది. ఇది నెట్ని బట్టి ఉంటుంది, ఫాస్ట్ అవ్వదు. ఓపెన్ అవ్వగానే మీలాగా ఒక పేజ్ కింద ఓపెన్ అయింది. ఇక్కడ ఇప్పుడు సైడ్ కనిపిస్తుంది కదా, సైడ్ కింద అది ఎంటీ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా కింద లోగో here అని, దాన్ని డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా మనకి ఇలాగ బ్యాక్గ్రౌండ్ ఎంటీ లోగోతో లోగో కనిపిస్తుంది కదా, ఎంటీ బ్యాక్గ్రౌండ్ కింద లోగోతో కనిపిస్తుంది కదా లోగో, అలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది కదా సైడ్ క్రింద, ఇక్కడ హై హై బటన్ క్లిక్ చేస్తే హైడ్ అవుతుంది అవుతుంది అన్నమాట. ఇంక ఇప్పుడు ఎంటీ ఓన్లీ ఎంటీ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడే ఫస్ట్ని ఇక్కడ డౌన్ సైడ్న మనకి డౌన్లోడ్స్ ఉంటాయి కదా, పైన డౌన్లోడ్స్ నుంచి ఇంతకు మనం సేవ్ చేసుకున్న ఇమేజ్ ఉంది కదా, దాన్ని డ్రాగ్ చేసి డైరెక్ట్గా ఇక్కడ తీసుకురావచ్చు. లేదంటే మనం ఫైల్స్లోకి వెళ్ళి ఫస్ట్ని ఫైల్స్లో ఓపెన్ ఓపెన్ అండ్ రీప్లేస్ దాన్ని క్లిక్ చేయండి. అది ఫైల్ ఫోల్డర్లోకి వెళ్ళేది, మనం ఎక్కడ సేవ్ చేసుకున్నామో ఫైల్ అక్కడి నుంచి ఫైల్ ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా ఈ ఎంటీ బ్యాక్గ్రౌండ్లో ఓపెన్ అవుతుంది. దాని సైజు మనం ఇంక్రీజ్ చేసుకుంటాం డిక్రీజ్ చేసుకుంటాం మన ఇష్టం. అయిన తర్వాత సైజు అంతా సెట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మర్చిపోకండి, కంట్రోల్ ఎస్ అని క్లిక్ చేయాలి.
మొబైల్లో ఇది ఒకటే కంట్రోల్ ఎస్ అనే ఆప్షన్ మనకు సరిగ్గా తెలియక, లేకపోతే మొబైల్లో కూడా చేయొచ్చు మొత్తం ఈ ప్రాసెస్ అంతా. ఆ కంట్రోల్ ఎస్ అనే ఆప్షన్ మనకు తెలియక ఇంకా దీంట్లో దీంట్లో చూస్తున్నాను. అలాగా కంట్రోల్ ఎస్ అని టైప్ చేయగానే అక్కడ ఆబ్జెక్ట్ అప్డేట్ అని కనిపిస్తుంది కదా, డిస్ప్లే అయ్యింది. అని అయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఫస్ట్ పేజ్ ఉంది కదా, వన్ టూ త్రీ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఏ విధంగా డిజైన్ చూపిస్తుందో మీరు చూడండి. మనం ఏం చేయలేదు, సింపుల్గా ఏం చేయలేదు. కంట్రోల్ ఎస్ కొట్టగానే ఆబ్జెక్ట్ యాడ్ అయింది, ఆటోమేటిక్గా మన లోగో ఉందో దాంట్లోకి డైవర్ట్ అయింది అంతే. ఇంక ఇలాగే శాంపుల్గా చాలా ఉంటాయి. మనకి ఏ లోగో కావాలంటే ఆ లోగోకి వెళ్ళి సేమ్ ఇదే ప్రాసెస్. ఆ ఇమేజ్ మనం ఎక్కడ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసుకొస్తాం, బ్యాక్గ్రౌండ్లో లేని ఇమేజ్ తీసుకొచ్చుకుంటాం, దీంట్లో పెడతాం. కంట్రోల్ ఎస్ కొట్టగానే ఆటోమేటిక్గా లోగో కన్వర్ట్ అవుతుంది అన్నమాట. చాలా సింపుల్గా అసలు కష్టపడకుండా లోగో ఎంత సింపుల్గా కనిపిస్తుంది. ఇలాగ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోగోస్ ఉంటాయి చూడండి, చాలా చేశాను. ఇదే ఓన్లీ ఇది ఒక్క ఇమేజ్ ఉపయోగించి మొత్తం లోగోస్ అన్ని ఎన్ని కావాల్సిన లోగోస్ మనం తయారు చేసుకోవచ్చు. ఓకే, ఇదే ఫ్రెండ్స్. ఓకే గాయస్, ఇదే వీడియో. సింపుల్గా త్రీ డీ లోగో డిజైన్ చేయొచ్చు.